దయచేసి ఆధారాలు లేని అభియోగాలు మోపొద్దు ప్లీజ్ అంటూ సింగర్ మంగ్లీ వీడియోను విడుదల చేశారు. ఆమె బర్త్డే పార్టీలో విదేశీ మద్యం, గంజాయి లభ్యమయ్యాయని పోలీసులు కేసు నమోదు చేశారు. తనకు తెలిసి ఎలాంటి తప్పు చేయలేదని వివరణ ఇస్తూ ఆమె వీడియో విడుదల చేశారు. తన బర్త్డే పార్టీ ఫ్యామిలీ ఫంక్షన్ మాదిరిగా జరుపుకోవాలనే ఉద్దేశంతో కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి చేసుకున్నట్టు చెప్పారు. ఆమె లిక్కరు, సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. లిక్కర్కు, సౌండ్ సిస్టమ్కు అనుమతి తీసుకోవాలనే విషయంపై అసలు అవగాహన లేదు. రిసార్ట్ పార్టీ అనుకోకుండా సడన్ గా ప్లాన్ చేసుకున్నాం. తనకు తెలిసి ఉంటే తప్పకుండా అనుమతి తీసుకునేదానని ఆమె చెప్పుకొచ్చారు. తెలిసి అయితే తాను ఎలాంటి తప్పు చేయలేదని, రిసార్టు లోకల్ లిక్కర్ తప్ప ఎలాంటి ఇతర మత్తు పదార్థాలు అక్కడ లేవు, వాడలేదని చెప్పారు. పోలీసులు సెర్చ్ చేసినా ఎలాంటి మత్తు పదార్థాలు దొరకలేదన్నారు. గంజాయి తాగినట్టు ఎవరికైనా పాజిటివ్ వచ్చిందో ఆ వ్యక్తి వేరే ఎక్కడో ఎప్పుడో తీసుకున్నట్టు తెలిసిన పోలీసులు చెప్పారు. దానిపై విచారణ కూడా జరుగుతోందని, మేము కూడా పోలీసులకు సహకరిస్తున్నామని, అమ్మా నాన్నలను దగ్గర పెట్టుకొని ఇలాంటి ప్రోత్సహిస్తానా, ఒక రోల్ మోడల్గా ఉండాలనుకుంటున్నాను, కానీ ఇలాంటివి ఎందుకు చేస్తానని చెప్పుకొచ్చారు సింగర్ మంగ్లీ.
నిన్న ఏదైతే నా బర్త్డే పార్టీ జరిగిందో, ఒక చిన్న ఇంట్లో పార్టీ లాగా, ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా జరుపుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆ రిసార్ట్లో మా అమ్మ నాన్నల కోరిక మేరకు మా అమ్మా నాన్నలతో కలిసి, మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి నేను జరుపుకోవడం జరిగింది. అక్కడ మా అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్న ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా టీమ్ మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగింది. అండ్ అట్లనే లిక్కర్ ఉండడం జరిగింది, సౌండ్ సిస్టమ్ ఉండడం జరిగింది. సో సౌండ్ సిస్టమ్కి లిక్కర్కి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి నాకు అస్సలు అవగాహన లేదు, ఐడియా కూడా లేదు. అది అనుకోకుండా సడన్గా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది అక్కడ. సో అందుకు నాకు అవగాహన లేదు, లేకుంటే నేను డెఫినెట్లీ నేను తీసుకునేదాన్ని. నాకు అసలు గైడెన్సీయే లేదు. ఎవరన్నా గైడ్ చేసినా కూడా నేను అసలు నేను పర్మిషన్ తీసుకునేదాన్ని, లేకపోతే నేను ఎందుకు ఇలా తెలిసి చెయ్యను కదా. సో ఇదంతా ఇలా తెలిసి అయితే నేను తప్పు చేయలేదు, తెలియకుండా ఇది జరిగిపోయింది. అండ్ అక్కడ లోకల్ లిక్కర్ తప్ప అసలు వేరే ఏ ఇతర పదార్థాలు, మత్తు పదార్థాలు కానీ వాడడం అసలు జరగలేదు, అక్కడ దొరకలేదు కూడా పోలీసులు సెర్చ్ చేసినా కూడా. అండ్ అక్కడ ఎవరికైతే పాజిటివ్ వచ్చింది అని చెప్పి పోలీసులు చెప్తున్నారో ఆయన ఎక్కడో ఒక చోట తీసుకున్నాడు, ఎప్పుడో తీసుకున్నాడు అని చెప్పి తేలిందని చెప్పి పోలీసులే చెప్పారు. అండ్ అది ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది, మేము కూడా పోలీసులకు కోఆపరేట్ చేస్తున్నాము. అండ్ నేను ఎందుకు ఇలా చేస్తాను అసలు, నాకు తెలిసి ఎందుకు చేస్తాను? మా అమ్మా నాన్నలతో దట్టు, మా అమ్మా నాన్నలు పెట్టుకొని ఇలాంటివి నేను ఎంకరేజ్ చేస్తానా ఇలాంటివి చెప్పండి.